మల్లికి నొప్పులు ఎక్కువైపోవడంతో ఇక గౌతమ్ ఒక తోపుడు బండి తీసుకొచ్చి దగ్గరలో ఒక గుడి ఉందని గ్రహించి తీసుకెళ్తుంటాడు. ఈలోపు మాలిని అరవింద్ ఇద్దరిని కూడా శరత్ అలాగే ఆ వసుంధర ఇద్దరు కలుసుకుంటారు. ఇక ఆ తర్వాత వసుంధర ఏమంటుందంటే, ఆ ఏమైంది అని అంటే ఇక్కడ దగ్గరలో వాళ్ళు అడవిలోకి వెళ్ళిన తర్వాత అసలు నాకు ఎక్కడా వాళ్ళు కనిపించలేదు, కానీ వాళ్ళు అడవిలోనే ఉన్నారని చెప్పేసి అనుకుంటారు. ఆ తర్వాత గౌతమ్ ఏం చేస్తాడంటే అక్కడ దగ్గరలో ఆ గుడిని ఆడవాళ్ళు శుభ్రం చేస్తుంటే అక్కడికి వెళ్తే మళ్ళీ అంటుంది, ఆ నిప్పులు భరించలేక నేను చచ్చిపోతానేమో అని భయం వేస్తుంది అంటే ఆ మాటలు మాట్లాడొద్దని చెప్పేసి గౌతమ్తో పాటు ఇంకొక ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు తోపుడు బండికే కర్రలు తీసుకొచ్చి చీరలు కట్టి ఆమె కాన్పు చేయాలని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈలోపు అమ్మవారికి కాళ్ళ మీద పడిపోయిన గౌతమ్, అమ్మ నువ్వే అమ్మ మా మల్లిని కాపాడాలని చెప్పేసి ఆ ప్రాధేయపడితే ఈలోపు ఆ అందరూ వెతుకుతుంటే వసుంధర అంటుంది, ఆ మీ అందరినీ ఫారెస్ట్ వైపు డైవర్ట్ చేసి వాడు ఎక్కడికో పోయి ఉంటాడంటే అప్పుడు శరత్కి కోపం వచ్చి అంటాడు, అసలు ఇదంతా నీ వల్లే జరిగింది, వాళ్ళ బిడ్డను వాళ్ళు ఉంచుకోకుండా మళ్ళీకి ఇస్తాను మాలినికి ఇస్తాను అంటే నువ్వే పెద్ద రచ్చ చేసావు, ఆ దత్తత బిడ్డని కాపాడుకున్న తర్వాత మాలినికి ఇచ్చేసి ఉంటే సరిపోయి ఉండేది, నువ్వే మొత్తం అంతా చేసావు అంటే వసుంధర సీరియస్ అవుతుంది, శరత్ సీరియస్ అవుతాడు. ఇక శరత్ చెయ్యి ఎత్తుతాడు అనమాట వసుంధర మీద, నోరు మూసేసుకో ఇంకేం మాట్లాడద్దు అని చెప్పేసి. ఇక ఈలోపు గట్టిగా బిడ్డ ఏడుపు వినిపించేసరికి గౌతమ్కి షాక్ వచ్చేస్తుంది అనమాట. గౌతమ్ ఒక స్టేజ్లో ఇంకా హోప్స్ వదిలేసుకుంటాడు, ఎందుకంటే ఒక ట్రీట్మెంట్ లేదు, ఒక హాస్పిటల్ లేదు, ఒక ఇంజెక్షన్ లేదు, ఏమీ లేదు కదా. అయితే ఇక మళ్ళీ సేఫ్గా ఉంటుందన్నమాట. ఇక ఆడపిల్ల పుడుతుంది, పన్నెండు ఆడపిల్ల. అయితే గౌతమ్ ఏమో ఆ పిల్లని తీసుకుని ఇంకా ఏడ్చేస్తాడనమాట, ఎందుకంటే ఏ తండ్రి అయినా సరే సరే ఎమోషనల్ అయిపోతాడు కదా. ఇక మళ్ళీ అలాగే గౌతమ్లు ఇద్దరు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ మీకు పన్నెండు ఆడపిల్ల పుట్టింది, ఇది అమ్మవారి దయ అని చెప్పడంతో ఇక మళ్ళీ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది అనమాట. ఇక గౌతమ్ అయితే ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.